ఇసుక తవ్వకాల విషయంలో కింది స్థాయి అధికారులను బలిచేసే ప్రయత్నం జరుగుతోందా? సుప్రీంకోర్టు కఠినంగా ఉండటంతో గనుల శాఖ ఉన్నతాధికారులు ఇప్పుడు హడావుడి చేస్తున్నారా? కేసు వారి మెడకు చుట్టుకోనుండటంతో జిల్లాల్లో సిబ్బందిని బలి చేసే ప్రయత్నం జరుగుతోందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మూడేళ్ల పాటు మిన్నకుండిన అధికారులు ఇప్పుడు తరచూ రీచ్లో తనిఖీలు చేయాలని తమను ఆదేశిస్తున్నారని క్షేత్రస్థాయి సిబ్బంది వాపోతున్నారు. తమను బలి చేసే ప్రయత్నాలు ఉన్నతాధికారులు చేయడమేంటని మండిపడుతున్నారు.
మూడేళ్లుగా ఇసుక గుత్తేదారు పేరిట వైకాపా పెద్దలు ఇష్టానుసారం దందా చేశారు. నదులను ఊడ్చేసి ఇసుక దోచేశారు. అయినా సరే ఇంతకాలం తవ్వకాలు జరుగుతున్న రీచ్ల వైపు కూడా వెళ్లనివ్వకుండా గనుల శాఖ పెద్దలు జిల్లాల్లో అధికారుల్ని కట్టడి చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు వైకాపా ప్రభుత్వ తీరును ఎండగడుతుండటంతో ఇసుక అక్రమ తవ్వకాల నెపాన్ని జిల్లాల్లో గనుల శాఖ అధికారులపైకి నెట్టి చేతులు దులిపేసుకునేందుకు చూస్తున్నారు. అక్రమంగా తవ్వకాలు జరుగుతుంటే ఎందుకు అడ్డుకోలేదో వివరణ ఇవ్వాలని, మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలంటూ కొన్ని జిల్లాల గనుల శాఖ ఏడీలు, విజిలెన్స్ ఏడీలకు తాఖీదులు ఇవ్వడంతో ఆ అధికారులు గగ్గోలు పెడుతున్నారు. ఇదంతా గనుల శాఖలోని ఇద్దరు కీలక అధికారులు ఆడుతున్న డ్రామా అంటూ మండిపడుతున్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని పలువురు గనుల శాఖ సంచాలకులు, జిల్లా విజిలెన్స్ స్క్వాడ్ ఏడీలకు ఆ శాఖ ఉన్నతాధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారు. మీ జిల్లాల్లోని కృష్ణా, గోదావరి నదుల్లోని రీచుల్లో ఇసుక అక్రమ తవ్వకాలు, యంత్రాల వినియోగం వంటివి జరిగినా ఎందుకు చర్యలు తీసుకోలేదో తెలపాలంటూ వాటిలో పేర్కొన్నారు. గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఆ శాఖ సంచాలకులు ఈ తాఖీదులు ఇచ్చారు. ఏ జిల్లాలోనూ ఇసుక అక్రమ తవ్వకాలు లేవంటూ అన్ని జిల్లాల కలెక్టర్లు హైకోర్టు, జాతీయ హరిత ట్రైబ్యునల్కు కొన్నాళ్ల కిందట నివేదిక ఇచ్చారు. గనుల శాఖ ఉన్నతాధికారులు సూచించిన రీచుల్లో మాత్రమే తనిఖీలు చేసి అక్కడ ఎటువంటి తవ్వకాలు లేవని నివేదికల్లో పేర్కొన్నారు. అయితే ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లోని పలు రీచుల్లో ఇసుక అక్రమంగా తవ్వేస్తున్నారని, కొన్ని రీచుల్లో హద్దులు దాటి తవ్వకాలు సాగిస్తున్నారని, భారీ యంత్రాలను వినియోగిస్తున్నారని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ నివేదిక ఇచ్చింది. దీంతో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఇచ్చిన నివేదికలన్నీ తప్పేనని తేటతెల్లమైంది. ఈ విషయం తాజాగా సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగానూ ప్రస్తావనకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. బాధ్యులపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. దీంతో గనుల శాఖ ఉన్నతాధికారులు అక్రమాలు చేసిన గుత్తేదారు సంస్థను, వైకాపా నేతల్ని వదిలేసి ఆఘమేఘాలపై ఆయా జిల్లాల మైనింగ్ ఏడీలకు తాఖీదులు ఇచ్చి వివరణ కోరారు. 2021 మే నుంచి జేపీ సంస్థ పేరిట, గతేడాది చివరి నుంచి జీసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా సంస్థల పేరిట రాష్ట్రమంతా ఇసుక తవ్వకాల్లో భారీ దోపిడీ సాగింది. ఎటువంటి నిబంధనలు పాటించలేదు. గనుల శాఖకు తప్పుడు లెక్కలు చూపారు. లీజులతో పనిలేకుండా ఎక్కడ పడితే అక్కడ తవ్వేశారు. ఇవన్నీ తెలిసినా సరే వాటి జోలికి వెళ్లొద్దంటూ అన్ని జిల్లాల్లో గనుల శాఖ అధికారుల్ని ఆ శాఖ ఉన్నతాధికారులు మొదట్లోనే గట్టిగా హెచ్చరించారు. ఎంతమంది ఫిర్యాదులు చేసినా పట్టించుకోవద్దని చెప్పారు. దీంతో జిల్లాల్లో అధికారులు నోరెత్తలేదు.
అదే అదనుగా గుత్తేదారు సంస్థ ప్రతినిధులు, వైకాపా నేతలు చెలరేగిపోయారు. ఎక్కడైనా గనుల శాఖ అధికారులు రీచుల్లో తనిఖీలు చేసినా, ఇసుక లారీల్ని ఆపి వేబిల్లులు పరిశీలించినా ఎదురు తిరిగేవారు. వెంటనే సీఎంఓ నుంచి, గనుల శాఖ ఉన్నతాధికారి నుంచి వారికి హెచ్చరికలు వచ్చేవి. ఇసుక తవ్వకాల విషయంలో సుప్రీంకోర్టు కఠినంగా ఉండడంతో గనుల శాఖ ఉన్నతాధికారులు ఇప్పుడు హడావిడి చేస్తున్నారు. తరచూ రీచుల్లో తనిఖీలు చెయ్యాలని పేర్కొంటున్నారు. 3 ఏళ్ల పాటు దందా జరిగినప్పుడు ఎటువంటి ఆదేశాలు ఇవ్వని ఉన్నతాధికారులు కేసు వారి మెడకు చుట్టుకోనుండడంతో జిల్లాల్లో అధికారుల్ని బలి చేసే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి.